Good afternoon bulletin లో డీటెయిల్స్ చూద్దాం. గుడివాడలో హైటెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. పోటా పోటీ NTR Vardhanthi కార్యక్రమాలతో అక్కడ ఉద్రిక్త వాతావరణం తలెత్తింది. ఎన్టీఆర్ గ్రౌండ్స్ దగ్గర నివాళులు అర్పించేందుకు ప్రయత్నించగా టీడీపీ జనసేన ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో బ్యారికేడ్లను తోసుకుంటూ ర్యాలీ చేయడంతో పోలీసులు టీడీపీ జనసేన శ్రేణులకు మధ్య తోపులాట జరిగింది. NTR Vardhanthi సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసేందుకు వెళ్తుంటే పోలీసులు అడ్డుకున్నారంటూ టీడీపీ జనసేన శ్రేణులు వాగ్వాదానికి దిగాయి. దీంతో అక్కడ ఉద్రిక్తత ఏర్పడింది. టీడీపీ gudivada ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. వైసీపీ ఎమ్మెల్యే kodali nani కూడా gudivada ఎన్టీఆర్ స్టేడియంలో విగ్రహానికి నివాళులు అర్పించడానికి వెళ్లడంతో రెండు పార్టీల నేతలు గొడవలకు దిగకుండా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. kodali nani ఆయన అనుచరులు అక్కడి నుంచి వెళ్లిపోయిన తర్వాత టీడీపీ జనసేన శ్రేణులను ఎన్టీఆర్ గ్రౌండ్ దగ్గరకు వెళ్లేందుకు అనుమతించారు. చివరిగా పట్టణంలో ఎన్టీఆర్ గ్రౌండ్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్దకు టీడీపీ జనసేన శ్రేణులు చేరుకుని నివాళులు అర్పించారు. gudivada గడ్డ టీడీపీ అడ్డా అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. chandrababu పవన్ కళ్యాణ్ జోడీ జిందాబాద్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. గుడివాడలో ప్రస్తుత పరిస్థితులకు సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్, టీడీపీ శ్రేణులు అలాగే జనసేన వారంతా కూడా కలిసి NTR Vardhanthi సందర్భంగా అక్కడికి చేరుకోవటం, ఒక ఉద్రిక్త వాతావరణం ఏర్పడటం జరిగింది. ఈ నేపథ్యంలో ఏంటి పరిస్థితి అక్కడ?
గుడివాడలో చూస్తున్నాం మనం ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. NTR Vardhanthi సందర్భంగా టీడీపీ అలాగే జనసేన శ్రేణులు నివాళులు అర్పించేందుకు ఎన్టీఆర్ స్టేడియం వద్దకు చేరుకోవటం, అలాగే అక్కడ ఒక ర్యాలీ నిర్వహించిన సందర్భంగా ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. టీడీపీ జనసేన శ్రేణులు భారీ ఎత్తున రావడంతో పోలీసులు కొంత ఆంక్షలు విధించిన నేపథ్యంలో వారు పోలీసుల్ని అలాగే బ్యారికేడ్లని తోసుకుంటూ ముందుకు వెళ్లడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు వారిని అడ్డుకోవటం, దాంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడిన పరిస్థితిని మనం చూస్తున్నాం. భారీగా చేరుకున్నారు టీడీపీ అలాగే జనసేన శ్రేణులు. వారంతా కలిసి వర్ధంతి సందర్భంగా అక్కడికి భారీగా చేరుకున్నారు. టీడీపీకి సంబంధించిన నేతలు కూడా అక్కడికి భారీగా చేరుకోవడంతో కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. అంతేకాకుండా వైసీపీ నుండి gudivada ఎమ్మెల్యే kodali nani కూడా ఎన్టీఆర్ కి నివాళులర్పించేందుకు అక్కడికి చేరుకోవటం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన వెళ్లిపోయిన తర్వాత టీడీపీ అలాగే జనసేన శ్రేణుల్ని పోలీసులు అనుమతించడం జరిగింది. ప్రస్తుతం అక్కడ ఉన్న పరిస్థితులను మనం చూస్తున్నాం. గుడివాడలో ఉదయం నుండి కూడా ఒక హైటెన్షన్ వాతావరణం ఏర్పడింది. పోటాపోటీగా నినాదాలు చేస్తున్నారు టీడీపీ అలాగే జనసేన కార్యకర్తలంతా కూడా. NTR Vardhanthi సందర్భంగా వారు అక్కడికి భారీగా చేరుకోవటం జరిగింది. దీంతో పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేయటం కూడా పెద్ద సమస్యగా మారిన నేపథ్యంలో కొంత తోపులాట జరిగింది. గుడివాడలో ప్రస్తుత పరిణామాలకు సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్, ప్రస్తుతం ఏంటి అక్కడ పరిస్థితి?
ధనలక్ష్మి, గుడివాడలో అయితే ఉద్రిక్త పరిస్థితులు ఇప్పుడే కొంత సద్దుమణిగాయని చెప్పుకోవచ్చు. ఈ ఉదయం నుంచి కూడా గుడివాడలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. భారీ పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. NTR Vardhanthi సందర్భంగా kodali nani ఏదైతే వెనిగండ్ల రాము పోటాపోటీ కార్యక్రమాలకు పిలిపించారు. ఈ నేపథ్యంలో ఏదైతే గుడివాడ పట్టణంలో ఉదయం నుంచి కూడా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఎవరై ఏదైతే ఎన్టీఆర్ స్టేడియం వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి రెండు వర్గాలు కూడా వచ్చి అక్కడ నివాళులర్పించే కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కానీ ఎవరు ముందు వెళ్లాలనే వివాదం అయితే ఇక్కడ చెలరేగింది. kodali nani నేను ఎప్పటి నుంచో ఇక్కడ NTR Vardhanthi వేడుకలు నిర్వహిస్తున్నా కాబట్టి నేనే నివాళులు అర్పించాలి ముందుగా అని చెప్పి ఆయన పట్టుబట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా kodali నానికి అనుమతిచ్చారు. టీడీపీ శ్రేణులకు మాత్రం ఎవరైతే రావి వెంకటేశ్వరరావు కావచ్చు, వెనిగండ్ల రాము వర్గాల్లో మాత్రం నిలువరించారు. వారంతా కూడా జనసేన శ్రేణులతో కలిసి పార్టీ కార్యాలయం దగ్గర వెయిట్ చేశారు. కానీ పదకొండు సమయం వారికి పదకొండు గంటల సమయం ఇచ్చారు. కానీ ఆ సమయానికి kodali nani ఇక్కడ నివాళులర్పిస్తూ మీడియాతో మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు టీడీపీ వారికి అనుమతించలేదు. ఈ నేపథ్యంలోనే పోలీసులతో టీడీపీ నేతలు, జనసేన నేతలు ఘర్షణకు దిగారు. వారి బారికేడ్లను తోచుకుంటూ వారిని తోచుకుంటూ బలవంతంగా ర్యాలీగా ఇక్కడికి రావడం జరిగింది ఎన్టీఆర్ విగ్రహం వద్దకి. అదే సమయానికి kodali nani కూడా ఇక్కడ నివాళులర్పించి మీడియాతో మాట్లాడి ఇక్కడి నుంచి బైక్ ర్యాలీ ద్వారా ఆయన బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కొంత ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. టీడీపీ అదేవిధంగా వైసీపీ శ్రేణులంతా కూడా kodali nani అనుచరులంతా కూడా ఒకే చోట గ్యాదర్ అయితే శాంతి భద్రతలు విఘాతం కలుగుతుందని పోలీసులు కొంత టెన్షన్ పడ్డ పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఏదైతే టీడీపీ శ్రేణులు, జనసేన శ్రేణులు పోలీసు బారికేడ్లను కూడా తోసుకుంటూ ర్యాలీగా భారీ ఎత్తున జన సమీకరణ చేసుకున్నారు. వారంతా కూడా ఈ ప్రాంతానికి చేరుకుని ఎన్టీఆర్ స్టేడియం వద్ద ఉన్న ఎన్టీఆర్ నివాళులర్పించి పోలీసుల పక్షపాత ధోరణిని ఎండగట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే మా ఎన్టీఆర్ మా సొత్తు, మేము నివాళులర్పించేందుకు పోలీసులు ఎందుకు అడ్డుకుంటున్నారని చెప్పి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఎందుకంటే kodali nani ఆయన కార్యక్రమం నిర్వహించే వరకు మేము రాకూడదా అని ప్రశ్నించారు పోలీసుల్ని. kodali naniకి ముందే సమయం ఇచ్చినప్పుడు ఆయన ఆలస్యంగా వచ్చారు, మా సమయంలో మేము వచ్చామని చెప్పి టీడీపీ శ్రేణులు అయితే తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జనసేన టీడీపీ శ్రేణులు భారీ ర్యాలీగా తమ పార్టీ కార్యాలయం నుంచి ఎన్టీఆర్ స్టేడియం వద్ద వచ్చి నివాళులర్పించి వెళ్ళిపోవడం జరిగింది. అంతకుముందు kodali nani కూడా తన అనుచరుల ద్వారా ఆయన కూడా తన నివాసం నుంచి ఇక్కడికి ఎన్టీఆర్ విగ్రహం వద్దకు వచ్చి ఆయన నివాళులర్పించి మీడియాతో మాట్లాడి టీడీపీని, chandrababuని తీవ్ర స్థాయిలో వీరిపై విమర్శలు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో గుడివాడలో కొంత ఉద్రిక్త పరిస్థితి ఉంది. మరోవైపు ఏదైతే ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున ఇక్కడ టూ వీలర్ ర్యాలీని కూడా నిర్వహించారు. దీన్ని కూడా kodali nani ప్రారంభించారు. మరి కాసేపట్లో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా గుడివాడలో నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏ చిన్న సంఘటన జరిగినా గొడవలు జరిగే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. గతంలో జరిగిన సంఘటనల నేపథ్యంలో గతంలో కూడా పోయిన ఏప్రిల్లో chandrababu గుడివాడలో పర్యటించారు, రోడ్ షో జరిగింది. అప్పుడు కూడా రెండు పార్టీల మధ్య వివాదాలు జరిగి ఘర్షణ పడిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటారు. కానీ పోలీసుల వ్యవహార శైలిపై టీడీపీ శ్రేణులు మండిపడుతూ ఉన్నారు. మరోవైపు kodali nani కూడా అదే స్థాయిలో టీడీపీపై మండిపడుతున్నారు. గుడివాడలో chandrababu సభ చూసేందుకు ప్రజలు ఎవరూ సిద్ధంగా లేదండి రాజకీయ విమర్శలు అయితే ఆయన చేస్తున్నారు. ఏదైనా ప్రస్తుతానికైతే ఈ వివాదం అయితే సద్దుమణిగింది. kodali nani తన కార్యాలయానికి శరత్ టాకీస్కు వెళ్ళిపోయారు. టీడీపీ శ్రేణులు కూడా ఇక్కడ నివాళులర్పించి ర్యాలీగా బహిరంగ సభా వేదిక వేదిక వద్దకు వెళ్లి అక్కడ ఏర్పాటు అయితే చూస్తున్నారు. ఉదయం నుంచి కూడా గుడివాడ మొత్తం కూడా టెన్షన్ టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. ప్రస్తుతానికైతే ఇక్కడ వాతావరణం కొంచెం చల్లబడిందని చెప్పుకోవచ్చు.
అయితే రవిచంద్, ఇంకా కార్యక్రమాలు కొనసాగే అవకాశాలు ఉన్న నేపథ్యంలో మరోసారి అక్కడికి కార్యకర్తలు కావచ్చు, అలాగే నేతలు కావచ్చు వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో పోలీసులు ఏ విధంగా అలర్ట్ గా ఉండబోతున్నారు?
అంటే ఇక్కడ ఈరోజు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు టీడీపీ వారు. ఏదైతే రా కదిలిరా అంటూ టీడీపీ అధినేత chandrababu ఐదు గంటలకు ఆ సభా ప్రాంగణానికి చేరుకుంటారు. దాదాపు లక్ష మందిని జన సమీకరణ చేసేలాగా వీరు ప్లాన్ చేసుకున్నారు. ఈ సభకి మొత్తం కూడా గుడివాడ టౌన్లో నుంచే శివారు ప్రాంతాలకు అందరూ కూడా ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి కూడా జన సమీకరణ చేస్తున్నారు. అయితే దారిలో వారికి ఏదైతే kodali nani అనుచరులకి చిన్న చిన్న ఘర్షణలు జరిగే అవకాశం ఉంది అని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా గతంలో జరిగిన సంఘటనల నేపథ్యంలో జాగ్రత్తగానే వ్యవహరిస్తున్నప్పటికీ కూడా పోలీసుల కూడా కొంత నియంత్రించలేని పరిస్థితి కొన్ని చోట్ల వచ్చే అవకాశం ఉంది. మొత్తానికైతే టీడీపీ వారైతే అనుమానిస్తూ ఉన్నారు, kodali nani అనుచరులు ఈ బహిరంగ సభని డిస్టర్బెన్స్ చేసే విధంగా వ్యవహారం చేసే అవకాశం ఉంది, మా జాగ్రత్తలో మేము ఉన్నామని టీడీపీ శ్రేణులు కూడా చెప్తున్నారు. పోలీసులు కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. బహిరంగ సభ జరిగే ప్రాంతం గుడివాడ టౌన్ నుంచి మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ మొత్తం కూడా పోలీసులు భారీగా మోహరించారు. గుడివాడలో కూడా ఎక్కడ వివాదాలు గొడవలు జరిగే అవకాశం ఉందో అక్కడ నిఘా అయితే ఏర్పాటు చేశారు. kodali nani అనుచరులు కావచ్చు, ఇక్కడ ఎవరైతే అల్లర్లో పాల్పడతారని తమ దగ్గర లిస్టులో ఉంటారో వారందరిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి వారందరినీ వాచ్ చేస్తున్నారు. ఏ చిన్న ఘటన కూడా జరగనివ్వు, ఎందుకంటే వచ్చే నెలలో పై వచ్చే నెలలో ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఇప్పటి నుంచే ఉద్రిక్త పరిస్థితులు ఉండే అవకాశం ఉంది కాబట్టి పోలీసులు మా వైపు నుంచి ఎటువంటి ఘటన జరగకుండా మేము జాగ్రత్తలు తీసుకుంటున్నామని పోలీసు అధికారులు అయితే చెప్తున్నారు. ఏదైనా సాయంత్రం chandrababu సభ ముగిసే వరకు అయితే కొంత అయితే టెన్షన్ వాతావరణం ఉండే అవకాశం కనిపిస్తుంది.
Okay, thank you Ravichand. గుడివాడలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. NTR Vardhanthi సందర్భంగా టీడీపీ, జనసేన అలాగే వైసీపీ శ్రేణులు భారీ ఎత్తున ఎన్టీఆర్ స్టేడియంకి చేరుకున్నారు. NTR Vardhanthi సందర్భంగా నివాళులు అర్పించేందుకు వారంతా అక్కడికి చేరుకున్న నేపథ్యంలో పోలీసులు ఆ ఉద్రిక్త పరిస్థితిని కంట్రోల్ చేయడానికి కాస్త ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. వారంతా భారీ ఎత్తున రావటం అలాగే కొంత తోపులాట జరగటంతో పోలీసులు కూడా రంగంలోకి దిగారు. వారిని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. వైసీపీ శ్రేణులు ముందుగా అక్కడికి చేరుకోవటం, ముందుగా వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించేందుకు kodali nani కూడా అక్కడికి చేరుకోవటంతో ముందు మేమే వెళ్లాలి అంటూ టీడీపీ, జనసేన శ్రేణులు కూడా వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు.